ప్రోగ్రెసివ్ జర్నలిస్ట్ అసోసియేషన్ Nizamabad జిల్లా ఉపాధ్యక్షులుగా కునే జితేందర్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. సంయుక్త కార్యదర్శిగా తాటికొండ గంగాధర్, బాల్కొండ నియోజకవర్గ ఇన్ఛార్జిగా డైడి సురేష్లు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు జాతీయ అధ్యక్షుడు డప్పు వీరాంజనేయులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు వీరాంజనేయులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జితేందర్ కోనే మాట్లాడుతూ, నా మీద నమ్మకంతో నాకు ఉపాధ్యక్షుడి పదవి ఇచ్చిన జాతీయ రాష్ట్ర అధ్యక్షులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. నాకు ఇచ్చిన పదవికి న్యాయం చేస్తానని, నిజామాబాద్ జిల్లా విలేకరుల మిత్రులకు అన్ని విధాలుగా నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని ఆయన అన్నారు.
కె జితేందర్ వైస్ ప్రెసిడెంట్గా, టి గంగాధర్ జాయింట్ సెక్రటరీగా, డి సురేష్ జాయింట్ సెక్రటరీగా, తర్వాత
హరీష్ అయినా.
అందరూ వస్తున్నారు.
తర్వాత నువ్వు వచ్చేసి మళ్ళా. ఫోటోది అందరు వచ్చాడు, మధ్యలోకి వచ్చేది ఏం కాదు.
ఒకసారి పట్టండి.
ప్రెసిడెంట్, ప్రెసిడెంట్, సెక్రటరీ మీరే.
చేయండి, లేవడు.
ఫోటో తీయండి.
చేయలేపండి.
అటు రమ్మను, అటు పట్టుకో. మీరు కూడా లేపండి సార్, ఇద్దరు. ఆకే కూడా.
అది పట్టుకో.